నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని స్వయం సహాయక సంఘాలకు సంబంధించి మూడవ పట్టణ సమైక్య పదాధికారుల ఎంపిక ప్రక్రియ సోదర్ నగర్ వద్ద జరిగింది. దానికి నంది మండలం భానుశ్రీ హాజరై పదాధికారులకు శుభాకాంక్షలు తెలుపుతూ పట్టణ సమాఖ్య సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటూ ప్రగతిని సాధించాలని, ఎలాంటి అవకతవకలకి పాల్పడకుండా సంఘాలని పారదర్శకంగా నడుపుకోవాలని, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకాలను సభ్యులందరికీ అందేలా చూడాలని పట్టణ సమైక్య వారికి మరియు హాజరైన మెప్మా ఉద్యోగులకు సూచించారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, మీకు గతంలో కూడా తెలిసింది. ఎందుకంటే అసలు ఈ పొదుపు ఉద్యమాన్ని స్టార్ట్ చేసిందే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. మిమ్మల్ని ఈ పొదుపు ఉద్యమం ద్వారా మహిళలందరినీ కూడా బలోపేతం చేయాలి, అటు ఆర్థికంగా బలోపేతం చేసి ఆ కుటుంబం యొక్క ఎదుగుదలలో వాళ్ళు కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉండాలి అని చెప్పి మిమ్మల్ని బాగా స్ట్రెంగ్తన్ చేయడం కోసం చాలా ఎంకరేజ్ చేశారు గతంలో కూడా. ఇప్పుడు కూడా అలాగే మిమ్మల్ని ఎంకరేజ్ చేసి ప్రతిదీ కూడా మీ ద్వారానే రావాలి అన్న ఒక దృక్పథంతో ఈరోజు మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోంది. అందులో భాగంగానే మన శాసనసభ్యులు కోట శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఇరువురు ఇరువురు కూడా గతంలో టి ఐదు టీఎల్ఎఫ్లు ఉంటే వాటిల్ని అంటే నామకే వాస్తే కాదు, వాళ్ళకి అంటే పొలిటి రాజకీయానికి సంబంధం లేకుండా వాళ్ళు సపరేట్గా ఉండాలి, అంటే వాళ్ళ ఎవరు కూడా రాజకీయ జోక్యం ఉండకూడదు, వాళ్ళు వాళ్ళ పార్టీకి వాళ్ళ వాళ్ళ ఏదైనా సరే వాళ్ళ స్కీమ్స్లో వాళ్ళ ఇదే ఉండాలి అనేసి వీటిలో రాజకీయంగా ఎటువంటి జోక్యం ఉండకూడదు అని చెప్పి మేము దానికి మూడు టీఎల్ఎఫ్లు చేసి ముగ్గురికి మీ ద్వారా కొత్త అధ్యక్షులను ఎన్నుకునే విధంగా కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు టిఎల్ఎఫ్ లక్ష్మి గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే కొత్త ఓబీ మెంబర్స్ కూడా, మీకు నాకు కొత్త ఇవన్నీ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇటు ఓబీ మెంబర్స్ అయినా అధ్యక్షులతో అయినా లేకపోతే మీ మీ వార్డులలో కానీ మీ గ్రూప్స్లో కానీ ఏదైనా సమస్య ఉంటే ఏదైనా సరే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దాన్ని శాసనసభ్యుల యొక్క దృష్టి తీసుకెళ్ళి దాన్ని పరిష్కారం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మీకు శ్రీధరన్న గురించి అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇది మూడోసారి ఆయన ఈరోజు కొత్తగా కొత్తగా ఎన్నికైతే మనకు తెలియదు అనుకోవచ్చు. మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీస్సులతో ఎన్నిక కావడం జరిగింది. ఆ ఎవరైనా సరే ఆయన ఇప్పుడు పేద మధ్య తరగతి వాళ్ళు ఎవరు వచ్చినా సరే వాళ్ళకి అందుబాటులో ఉండడము, ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా దానికి వెంటనే రెస్పాండ్ అవ్వడము, అలాగే ఏదైనా సమస్య ఉంది అని మా దృష్టికి ఏదైనా సమస్య ఉంటే తెలుసుకోమని చెప్పి పంపించడం జరిగింది. మీకు ఏది ఉన్నా సరే అటు మా దృష్టికి తీసుకెళ్ళండి, సీఎం గారి దృష్టికి అయినా తీసుకెళ్ళండి, లేదు సీఎంతో ప్రాబ్లం ఉన్నా మాకు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఈ కొత్త కొత్త బాడీలో అయినా సరే మీకు ఏదైనా సమస్య ఉంటే అదైనా చెప్పండి. ఆ బాడీతో వాళ్ళతో పలానా వాళ్ళతో మాకు సమస్య ఉందని, లేదు బ్యాంకులతో సమస్య ఉంది అది కూడా చెప్పండి. అట్ the same time మీకు ఎంత ఫ్రీడమ్ ఇస్తున్నప్పుడు గవర్నమెంట్ కానీ మనం మిస్యూజ్ చేయొద్దమ్మా. ఎందుకంటే ఒకరు తప్పు చేస్తే దాని ప్రభావం అందరి మీద పడుతుంది. సో ఏదైనా సరే ఇప్పుడు కొంతమంది ఫేక్ గ్రూప్స్ తయారు చేస్తున్నారు అంటే ఇప్పుడు అవకాశం లేదనుకోండి, ఇప్పుడు అంత మ్యాపింగ్ జరిగింది కాబట్టి. గతంలో అయితే ఫేక్ గ్రూప్స్ తయారు చేసి టేక్ ఓవర్ గ్రూప్స్ అని అదని ఇదని చేసి కొంతమంది అన్ని బ్యాంకులు లోన్లు తీసుకొని అక్కడ ఇక్కడ కట్టకుండా ఆపేసిన పరిస్థితి కూడా మనకు తెలుసు. దానివల్ల ఒకరు తప్పు చేస్తే దాని ఎఫెక్ట్ అందరి మీద పడుతుంది. కాబట్టి అలాంటి తప్పులు మనం చేయకుండా ఏదైనా సరే ఫేర్గా ఉందాము. సీఓలు కానీ సీఓలు కానీ మీ దృష్టికి తీసుకొస్తారు, వాటి గురించి అన్ని తెలుసుకోండి. వాటి వల్ల మీకు ఎంతవరకు లబ్ధి చేకూరుతుందో అవన్నీ విషయాలన్నీ తెలుసుకొని మీరు వాటిని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను మీకు తెలుసుకుంటూ నా మీ అందరినీ కలుసుకోవడానికి నాకు అవకాశం కల్పించిన దానికి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు.